హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే బ్రహ్మాండమైన చాలా రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ బాగా ఉపయోగపడుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పు తీసుకోండి. దాంట్లో అలోవెరా జెల్ అయితే వేసుకోండి. ఇది మన మార్కెట్లో కొనేది వేసుకోవాలి. ఫ్రెష్ది అయితే అంతగా కలవదనమాట. అంటే మన దగ్గర ఇంట్లో మొక్క ఉంటే అది తీసి ఎంత మనము మిక్సీ పట్టినా కూడా ఇలా లిక్విడ్ మాదిరి బాగా కాదనమాట. అందుకోసమని బయట మార్కెట్లో కొనేది వాడండి. దాంట్లో కొద్దిగా తీసుకొని దాంట్లో ఒక విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసేసి అలాగా కొద్దిగా వ్యాజ్లిన్, ఇలా నేను అన్నీ ఒక half tablespoon half tablespoon దాకా వేసాను. ఈ మూడింటిని బాగా కలపండి. ఇది తొందరగానే కలిసిపోతుంది. ఇలా కలిపిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలిసిన తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేసామంటే ఇప్పుడు చూడండి కలర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడు సమ్మర్ కదా, మన స్కిన్ అంతా ఎండిపోయినట్లుగా అలాగే మాయిశ్చరైజర్గా లేకుండా వాడిపోయినట్లుగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనము ఇలా కనుక చేసామంటే మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుందన్నమాట. మనం ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని ఈ క్రీమ్ని కనుక అప్లై చేసేసుకొని మనము పడుకున్నామంటే మార్నింగ్ అంతా మన ఫేస్ అనేది చాలా స్మూత్గా అవుతుందన్నమాట. డైలీ ఇలా చేశారంటే ఒక నెలకు మీ స్కిన్ని మీరే నమ్మలేరు, అంత గ్లోగా, అంత స్మూత్గా, అంత షైనీగా మారిపోతుంది. ఇంకొక టిప్ అండి, చూడండి మన ఇంట్లో వాము ఉంటుంది కదా, వాముని అయితే ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ఆ వాముని ఇలా ఒక గిన్నెలకైతే వేయండి. వేసేసి ఒక గ్లాస్ అంటే ఒకటిన్నర టీ గ్లాస్ వాటర్ వేయండి. అది మరిగేసరికి ఒక గ్లాస్ అవుతుందన్నమాట. తర్వాత దీన్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఇలా బాగా వేడి కావాలి. ఇలా వేడి అయ్యేటప్పుడు ఇలా ఉడుకు పడుతుంది కదా, అప్పుడు కలుపుతూ కొద్దిసేపు ఉడికించండి. ఇది పొంగకుండా మనకి చూసుకుంటూ కలిపేసుకోండి. ఇది బాగా ఉడికేటప్పటికి కలర్ అయితే వాటర్ ఈ విధంగా చేంజ్ అవుతుంది అనమాట. చూడండి, లైట్గా గోల్డ్ కలర్ మాదిరి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇంకా కొద్దిసేపు ఉడకండి. మొత్తం ప్రాసెస్ అంతా ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఇది ఎంత బాగా ఉడికితే ఆ వాములో నుంచి ఫ్లేవర్ అంతా ఈ వాటర్లోకి దిగుతుంది. తర్వాత మూత పెట్టేసేయండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా వడగట్టేసుకోండి. మనం మూత పెట్టడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా బాగా దాంట్లోకి దిగి మనం ఇది తాగామనుకోండి, మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా అలాగే మోషన్ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. మనం ఇది నైట్ పడుకునేటప్పుడు తాగేసినామంటే ఉదయానికంటే మోషన్ ఫ్రీ బాగా అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా మోషన్ ప్రాబ్లం ఉండేవాళ్ళు.
ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది చాలా రకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇది మనం ఏదైనా ఆయిల్ కెటిల్, ఆయిల్ ఒక కెటిల్లో నుంచి ఒక కెటిల్లోకి కానీ బాటిల్లోకి పోసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏదైనా చిన్న చిన్న డబ్బాల్లోకి మనం పోసుకునేటప్పుడు ఇలా టీపులు కానీ సరుకులు ఏదైనా సరే రేషన్ సరుకులు పోసుకునేటప్పుడు కింద పడిపోతూ ఉంటాయి కదా, అలా పడకుండా ఉండడానికి ఇలా కనుక మనము ఇలా కట్ చేసిన బాటిల్లో నుంచి కనుక పోసుకున్నామనుకోండి, అసలు కింద అనేది కొద్దిగా కూడా పడదనమాట. మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. మనకి కింద పడినదనుకో మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి అటువంటి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా అయితే పోసేసుకోవచ్చు అనమాట. ఇది ఆయిల్ని వడగట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా సరే మీరు వడగట్టుకో అంటే ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి మార్చుకోవడానికి పోసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఎంత చిన్న డబ్బాలకైనా కొన్ని కూడా కింద పడకుండా సరుకులను అయితే పోసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, చాలామంది ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ లేదంటే ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మేకప్ వేసుకుంటూ ఉంటారు కదా, కొంతమందికి మేకప్ వేసుకునే అలవాటు ఉండదు. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనం ఎలాగో మాయిశ్చరైజర్లో ఏదో ఒకటి క్రీమ్ ఫెయిర్ అండ్ లవ్లీ అలా అన్న రాసుకుంటూ ఉంటాం కదా ఫేస్కు, దాంట్లోనే కొద్దిగా ఇలా చిటికడంత పసుపు వేసి రెండింటిని కలిపేసి మీ ఫేస్కి అయితే అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనం మేకప్ వేసుకోకపోయినా కూడా మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. న్యాచురల్ లుక్ ఉంటుంది. మనం మేకప్ వేసుకున్నా తెలిసిపోతుంది. కానీ ఇలా మనము కొద్దిగా పసుపును కనుక మాయిశ్చరైజర్లో కానీ ఫెయిర్ అండ్ లవ్లీలో కానీ అప్లై చేసేసుకొని ఇలా మనము అప్లై చేసుకున్నామంటే స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, అలాగే షైనీగా ఉంటుంది. ఇలా మనం మేకప్ వేసుకున్నట్టుగా చాలా గ్లోగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, రెండు చేతులకి మీరే అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం ఎప్పుడైనా కొద్దిగా మనకి డెకరేషన్ చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఆయిల్లో కూడా దీపం అయితే వెలిగించుకోవచ్చు అనమాట. చూడండి, సారీ అండి, వాటర్లో కూడా దీపం అయితే వెలిగించేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం వేయండి ఒక ఒక గాజు గ్లాసులో. తర్వాత వాటర్ పోయండి. వాటర్లో మామూలుగా ఇలా మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ని పెట్టేసేయండి. ఆ వాటర్లో కొద్దిగా ఆయిల్ మీరు ఏదైతే వాడతారో ఆయిల్ వంట ఆముదం కానీ లేదంటే మామూలుగా వంటకు వాడే ఆయిల్ కానీ, నేను వంటకు వాడే ఆయిల్ అయితే వేసేసాను. వేసేసి దీంట్లో ఇలా మనం ఇయర్ బడ్ను పెట్టేసి మనం వెలిగించామనుకోండి, చూడండి ఎంత బాగా వెలుగుతుందో. ఇది నైట్ టైం కనుక మనకి ఎప్పుడైనా డెకరేషన్ చేసుకోవాలన్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. వాటర్లో నుంచి భలేగా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది. ఇలా వెలిగించేసుకొని ఒకసారి లైట్లు ఆఫ్ చేసి చూడండి ఎంత అందంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. అలాగే ఎవరైనా చూడడానికి కూడా వాటర్లో దీపం ఎలా వెలుగుతుందని కూడా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడు ఈ సీజన్తో సంబంధం లేకుండా విపరీతమైన దోమలు అయితే వచ్చేస్తున్నాయి కదా. మరి దోమలు రాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేశారంటే అసలు ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. చూడండి, మన ఇంట్లో నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని ఇలా హాఫ్గా కట్ చేయండి. అలాగే లవంగాలు ఉంటాయి కదా, లవంగాలని ఇలా మొగ్గ ఉండే లవంగాలని తీసేసుకొని ఇలా ఇలా లవంగాలని ఇలా గుచ్చేసేయండి. గుచ్చేసిన తర్వాత ఇలా ఒక టూత్పిక్ను ఇలా గుచ్చండి. అలాగే ఒక చిన్న క్యాండిల్ ఉంటాయి కదా, ఆ క్యాండిల్ని కూడా ఇలా పెట్టేసేయండి. క్యాండిల్ని కూడా పెట్టేసేసి ఇప్పుడైతే వెలిగించేసేయండి. ఇలా వెలిగించామంటే చూడండి, ఈ లెమన్ ఫ్లేవర్ అలాగే లవంగాలు ఇలా వేడెక్కడం వల్ల మన ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. ఆ స్మెల్కి ఆ ఘాటుకి ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతాయి దోమలు అయితే, లేదంటే చనిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ మనం పిండి పట్టించుకుంటాం కదా. ఎక్కువగా పట్టించుకున్నప్పుడు ఒక్కొక్కసారి ముక్కిన వాసన వస్తూ ఉంటుంది, అలాగే చెక్క పురుగు పడతా ఉంటుంది, అలాగే ఉండలు కూడా కడతా ఉంటుంది అనమాట. ఎక్కువ పట్టించినా తక్కువ ఉన్న పురుగు పట్టకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి, ముక్కిన వాసన రాకుండా ఉండాలి అని అంటే పిండిలో ఈ విధంగా ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను అయితే పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పిండి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే చెక్క పురుగు అలా ఏమీ పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. జొన్న పిండి అయినా గోధుమ పిండి అయినా రెండిటికి ఈ టిప్నే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, గోబీ అయితే తెచ్చుకుంటాం కదా, గోబీని మనం వలిసిన తర్వాత ఈ విధంగా అయితే చేసేసుకున్నామంటే గోబీ అనేది స్మెల్ అనేది ఉండదన్నమాట. చాలామంది గోబీ తినడానికి కూడా ఆ స్మెల్కి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే గోబీని ఈ విధంగా కట్ చేసేసుకోండి. అలాగే మనం ఇది కట్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. చాలామంది ఆ పురుగులు ఉన్నాయని కూడా ఈ గోబీని తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చూడండి. ఇప్పుడైతే మనం ఇలా వలిసేసుకుంటాం కదా, ఇలా వలిసిన తర్వాత ఇలా అయితే చేయాలన్నమాట. ఇప్పుడు మనము ఒక గిన్నెలో వాటర్ అయితే తీసేసుకోండి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత గిన్నెలో ఇప్పుడు ఈ ఒలుసుకున్న గోబీ ఉంటుంది కదా, ఈ గోబీ పువ్వును చాలామంది వాటర్లో ఉడకబెడుతూ ఉంటారు. అంటే వాటర్లో ఉడకబెట్టడం వల్ల మనకి దాంట్లో ఉండే పురుగులు అనేది బయటికి వచ్చేస్తాయని ఉడకబెడుతూ ఉంటారనమాట. అలా అయినా చేయండి, లేకపోతే ఇలా చేసినా కూడా మనకి ఆ గోబీలో ఒక్క పువ్వు అనేది ఒక్క పురుగు అనేది కూడా ఉండదన్నమాట. గిన్నెలో వాటర్ తీసుకున్నారు కదా, దాంట్లో కొద్దిగా వెనిగర్ ఉంటుంది కదా, మనం వంటలో వాడే వెనిగర్ కొద్దిగా వేయండి. వేసేసి ఈ గోబీని అందులో వేసేసేయండి. ఇలా వేయడం వల్ల దాంట్లో ఏదైనా పురుగులు ఉన్నాయనుకోండి ఆ వాటర్ లేక్ అనేది వచ్చేస్తాయన్నమాట. లేదు మనకి పురుగులు లేవు నీట్గా ఒలుసుకున్నామన్నా గోబీ తినని వాళ్ళు ఉంటారు కదా, గోబీ స్మెల్ పడని వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఈ వెనిగర్ వాటర్లో కడగడం వల్ల గోబీని గోబీ ఎక్కువ స్మెల్ రాకుండా మళ్ళీ మామూలుగా అయిపోతుందన్నమాట. గోబీ చాలా స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ పడని వాళ్లకు ఇలా వెనిగర్లో ఒకసారి కడిగి చూడండి, స్మెల్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. అలాగే మనం ఇలా క్లీన్ చేయడం వల్ల పురుగులు కూడా లేకుండా పోతాయన్నమాట. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. మీరు పురుగుల కోసమైనా ఈ టిప్పు ఫాలో కండి, లేదు గోబీ స్మెల్ మాకు పడదు గోబీ తినము అనే వాళ్ళు కూడా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసారనుకోండి, దాంట్లో పురుగులున్నా ఇలా కిందికైతే వచ్చేస్తాయన్నమాట.
ఇలా చనిపోయి లేదు అని అంటే మనము గోబీ స్మెల్ రాకుండా కూడా ఈ టిప్ని అయితే ఫాలో కావచ్చు అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టం. ఈ విధంగా అయితే గోబీని అయితే క్లీన్ చేసేసుకోండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. ఈ విధంగా పెన్నెం పెట్టేసేసి దీనిపైన కాఫీ పొడి ఉంటుంది కదా, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే కొద్దిగా వేయండి. వేసేసి దీన్ని కొద్దిగా వేడెక్కనివ్వాలన్నమాట. స్పూన్తో కొద్దిగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి అది గడ్డ కట్టినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా పొడి పొడిగా లేకుండా మొత్తం ఉంట మాదిరి అయిపోతుంది. అలా అయ్యేంత వరకు కలిపేసేయండి. ఇలా కలపడం వల్ల మనకి కిచెన్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నా, మనం రకరకాల వంటలు చేస్తూ ఉంటాం కదా, ఇంకా సండే అలాంటప్పుడు అయితే నాన్ వెజ్, ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా స్మెల్ రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము వేడి చేసామంటే అది మొత్తం ఇలా ముద్ద మాదిరి అయిపోతుంది అనమాట. ఇలా కావడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ కిచెన్ కూడా మంచి స్మెల్తో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పసుపు స్టోర్ చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇది లాస్ట్ ఇయర్ పసుపు అనమాట. ఈ విధంగా అయితే స్టోర్ చేస్తాను. చూడండి, ఇంకా ఎంత పచ్చగా ఇంకా ఇప్పుడే పట్టించినట్టుగా ఉందన్నమాట. మరి నేను ఎలా స్టోర్ చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేసేయండి. ఇలా ఉండడానికి కారణం దీంట్లో నేను క్లాత్లు కనిపిస్తున్నాయి, గమనించారా మీరు? చూడండి, ఇలా దీంట్లో ఈ క్లాత్లో నేనైతే మిరియాలను అయితే కట్టి పెట్టేస్తాను అనమాట. ఇలా ఒక కాటన్ క్లాత్లో మనం మిరియాలను కట్టి పెట్టేసామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా పసుపు అనేది పురుగు పట్టదనమాట. అలాగే ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనము ఎప్పుడైనా సరే పసుపు వాడేది ఒక డబ్బాలో తీసి పెట్టుకోవాలన్నమాట. ప్రతిసారి ఇంత పెద్ద డబ్బా తీయలేం కాబట్టి ఇలా మనము కలిపి పెట్టేసుకున్న పసుపులో ఇది పెట్టేసుకున్నాం కదా, ఈ మూటలు అంటే మిరియాలు కట్టేసి అలా పెట్టేసుకొని మళ్ళీ ఇలా తీసుకున్న తర్వాత దాన్ని కప్పేసేయాలన్నమాట. ఇలా కప్పి పెట్టడం వల్ల మనకి పసుపు అనేది పురుగు పట్టదు, అలాగే కలర్ కూడా మారదు. తర్వాత ఇలా ఎయిర్ గ్యాప్ లేకుండా ఒకసారి ఇలా బండకేసి ట్యాప్ చేసామంటే ఇది ఎయిర్ గ్యాప్ లేకుండా పోతుందన్నమాట. అలాగే మనం ప్రతిసారి తడి గంటెలు అలా పెట్టకుండా చూసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పసుపు తీసుకునేటప్పుడు కూడా మనము గరిటెనైతే గట్టిగా అంటే తడి లేకుండా బాగా తూడ్చుకొని తర్వాత అయితే మనం పసుపునైతే తీసుకోవాలన్నమాట. అలాగే మనకి నెలకు అలా తీసుకున్న పసుపులో కూడా ఇలా కొన్ని మిరియాలను వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు పసుపు అనేది చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కలర్ కూడా మారకుండా ఉంటుంది. మనం గడపలకు, ఫేస్కు దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఇది మంచి పసుపు కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్, ఫస్ట్ అయితే ఒక చిన్న గరిటె, ఇలా పప్పుకు తాలింపు పెట్టే గరిటెలు ఉంటాయి కదా, అలా ఒక గరిటెనైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, మనము తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కొద్దిగా వేసేసి తర్వాత దాంట్లోనే ఒక రెండు వెల్లుల్లిపాయలు మెత్తగా దంచి వేసేయండి. అలాగే కొద్దిగా వాము వాము కూడా వేసేసి దీన్ని బాగా వేడి చేయండి. ఇది మంచి ఫ్లేవర్తో వాసన ఉంటుంది కదా, మంచి స్మెల్ వస్తూ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత మనకి ఎక్కడైతే కీళ్ళ నొప్పులు, వాతం నొప్పులు ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మనకి ఏదైనా తగిలినప్పుడు వాసినట్లుగా అవుతూ ఉంటుంది. అలాగే మనకి ఏదైనా కాళ్ళు బెసికినప్పుడు కూడా అక్కడ నొప్పి తీస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ ఆయిల్ని కనుక మనము ఆ ప్లేస్లో ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్లేస్లో అప్లై చేసామనుకోండి, మనకి నొప్పి అనేది ఎటువంటి ట్యాబ్లెట్లు వేసుకోకుండానే తగ్గిపోతుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, ఎంత అద్భుతమైతే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనము దోశకైతే నానబెడతాం కదా, దోశ తినాలంటే షుగర్ పేషెంట్లు చాలా భయపడుతూ ఉంటారు. ఒక్కటి తిన్నారంటే ఇంకా చాలు ఇంకా చాలు షుగర్ ఎక్కువ అవుతుంది అంటారు కదా. అందుకోసమని షుగర్ పేషెంట్లు అయినా నార్మల్ వాళ్ళైనా దోశ చేసుకునేటప్పుడు ఇలా కనుక చేసుకున్నారంటే మనకి దోశలు ఎన్ని తిన్నా షుగర్ అనేది ఎక్కువగా అనిపించదు. అలాగే మనకి కలరు అలాగే మనకి టేస్ట్ సూపర్గా వస్తాయన్నమాట. ఏం లేదండి, మనము దోశకు నానబెట్టుకున్నప్పుడు దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, ఎక్కువగా మెంతులు వేసి నానబెట్టేసేయండి. మెంతులు వేయడం వల్ల షుగర్ అనేది పెరగదు. అలాగే దోశలు క్రిస్పీగా వస్తాయి, కలర్ కూడా రెస్టారెంట్ల లాగా రెడ్డిష్గా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ అని చెప్పొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ధర అయితే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి మనం ఒక్కొక్క నిమ్మకాయ ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టి తెచ్చుకునేటప్పుడు మనము మనకి ఎండాకాలం స్టార్ట్ అవ్వకముందే, లేదంటే ఎవరైనా ఇంటి దగ్గర నిమ్మకాయలు ఉన్న తెచ్చిచ్చినా కానీ ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే మనకి ధర ఎక్కువగా ఉన్నప్పుడు కొనాల్సిన పని ఉండదన్నమాట. ఫస్ట్ అయితే నిమ్మకాయలను నీట్గా కడిగేసి శుభ్రంగా కడిగేసి ఒక డబ్బాలకి ఒక ప్లేట్లోకి వేసి పెట్టేసేయండి. తర్వాత ఒక డబ్బా తీసుకోండి, దాంట్లో ఈ విధంగా వాటర్ పోసేసి ఆ వాటర్లో ఈ నిమ్మకాయలను అయితే వేయండి. వేసేసేయండి ఇలా అన్ని నిమ్మకాయల్ని. తర్వాత అవి ఒకవేళ మునగలేదు అని అంటే ఇంకా కొన్ని వాటర్ అయితే పోయండి. ఇవి వాటర్ వాటర్లో అయితే మునగాలన్నమాట. తర్వాత దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోవు, పాడవవు. ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ని మాత్రం కంపల్సరిగా వన్ వీక్ ఒక్కసారైనా మారుస్తూ ఉండాలి. అదే వాటర్లో అలానే పెట్టేశామంటే తొందరగా కుళ్ళిపోతాయి. అస్సలు అలా చేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వాటర్లో ఈ విధంగా మనం మారుస్తూ వాటర్లో వేసి పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే పెరుగు తింటూ ఉంటాం కదా. చాలామంది పెరుగు తిన్నా కూడా వెయిట్ గెయిన్ అవుతారు అని అనుకుంటూ ఉంటారు కదా. మరి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పెరుగుతో మనం వెయిట్ లాస్ కావచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే పెరుగునైతే ఇలా తీసుకోండి కొద్దిగా. ఇలా తీసుకున్న తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. అంటే బటర్ మిల్క్ మాదిరి చేసుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకున్న తర్వాత మీకు వాటర్ ఎన్ని కావాలనో అన్నీ పోసేసుకోండి. ఈ వాటర్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా చెక్క ఉంటుంది కదా, చెక్కను మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో పొడి చేసి పెట్టేసుకోవాలన్నమాట. చెక్క పొడిని వన్ టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ కలిపేసుకోండి. అలాగే మీకు టేస్ట్ కోసం కావాలి అని అంటే కొద్దిగా ఉప్పునైతే వేసుకోండి, బీపీ లేని వాళ్ళైతే. వేసేసుకొని ఇలా బాగా తిరగట్టేసుకోవాలన్నమాట. ఇది చెక్క పొడి కొద్దిగా కలవడానికి టైం పడుతుంది, బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసేసుకొని దీన్ని కనుక మనం ప్రతిరోజు ఆఫ్టర్నూన్ మనం భోజనం చేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత దీన్ని కనుక తాగామంటే వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా అవుతారనమాట. చాలా బాగా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది ఈ చెక్క పొడి. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా వెయిట్ లాస్ అయితే అవుతారనమాట మనం డైట్ లేకపోయినా ఇలా చేశారంటే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశ పెన్నెం పైన ఎప్పుడైనా చపాతీ కానీ ఏదైనా కాల్చామనుకోండి, ఇంకా మళ్ళీ దోశలు వేసినప్పుడు అస్సలు దోశలు అనేది లెయ్యనే లెయ్యవు. కావాలంటే మీరు ఒకసారి చేసి చూడండి. దోశలు అనేది లేయనప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కాండి, ఇంకా దోశలు అనేది అతుక్కోకుండా లేస్తాయన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే దోశ పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసి ఇలా కొద్దిగా సాల్ట్ని అయితే వేయండి. సాల్ట్ని వేసేసి అలాగే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి నైట్ మొత్తం పెట్టేశారంటే ఇలా ఐస్ క్యూబ్ అయితే అవుతుంది. దీన్ని మనం ఇలా పెన్నెం పైన వేసేసి రెండింటిని సాల్ట్ను దీన్ని బాగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. వాటర్ మొత్తం ఐస్ క్యూబ్ మొత్తం కరిగి ఇలా వాటర్ అవుతుంది కదా, అప్పటి వరకు ఇలా చేసామంటే పెన్నెం అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అలాగే బాగా కూల్ అవుతుందన్నమాట. తర్వాత దీన్ని నీట్గా కడిగేసేసి ఇలా మళ్ళీ తడి అంతా పోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా టిష్యూ పేపర్తో మొత్తం ఆయిల్ అంతా అనేసామంటే ఇంకా పెన్నెం ఎంత నీట్గా అవుతుందంటే అంత బాగా అవుతుంది. తర్వాత మనం దోశలు వేసుకున్న, పెసరట్టు వేసుకున్న, ఆమ్లెట్లు వేసుకున్న అతుక్కోకుండా చాలా నీట్గా అయితే వస్తాయన్నమాట. ఎప్పుడైనా దోశ పెన్నెము అతుక్కొని పోయి లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా దోశ పెన్నాలు పాతవి ఉండి పక్కన పెట్టేసి ఉంటే పనికిరావని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ పెన్నెం మీరు వాడంది కూడా మళ్ళీ మీరు తిరిగి వాడుకునేలా అవుతుందన్నమాట. ఇలా కనుక చేశారంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే వంట చేసినప్పుడు ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు ఉంటుంది కదా, అలాగే ఆనియన్ పొట్టు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే వాడండి, ఈ సమ్మర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే ఇలా మనం ఏవైనా సరే కూరగాయలు ఏదైనా సరే ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయలు కానీ టమాటాలది కానీ అన్నీ తీసుకొని ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని దీన్ని అయితే ఇలా స్టవ్ పైన పెట్టేసి ఇలా ఉడికించాలన్నమాట. ఇది వేడెక్కాలి. ఇది బాగా ఇలా వేడెక్కేటప్పుడు వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఇలా కలర్ అయితే వాటర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇలా వాటర్ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇవి ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఆనియన్స్ ఘాట్ అనేది తెలుస్తుందన్నమాట. ఆ పొట్టులో కూడా మనకి ఘాట్ అనేది తెలుస్తుంది. ఆనియన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. మీరు ఏ కూరగాయ ముక్కలు వేసినా అలాగే టమాటా ముక్కలు వేసినా ఆనియన్స్ అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ విధంగా కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఇలా అయితే కలర్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసి పూర్తిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో వడగట్టేసుకోండి ఆ వాటర్ని. ఈ తొక్క చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, బాగా ఉడికింది కాబట్టి. తర్వాత ఈ వాటర్ని ఏం చేయాలంటే ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్కి పోసుకునే ముందరనే దీంట్లో కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. మనము ఫేస్కు వాడే పౌడర్ని ఇలా ఉల్లిగడ్డల పైన వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా ఇలా పౌడర్ని వేసేసి కలిపేసేయండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి కలిపేసేయండి. ఈ రెండింటిని ఇలా ఆనియన్ వాటర్లో కలిపేసిన తర్వాత ఇప్పుడైతే కాటన్ని నేను ఒక ఫోర్ ఫైవ్ బాల్స్ కావాలనేసి ఇలా వేసాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా పీలుస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా పిండేసుకోండి. ఇలా పిండేసుకొని అన్నిటినీ ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి ఎందుకు వాడతాము అనేది కూడా చెప్తాను. ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టేసేయండి. ఇంకా ఆ వాటర్ని అయితే స్ప్రే బాటిల్కి అయితే పోసుకోవాలి. మీరు ఒకవేళ గోడలకి స్ప్రే చేయాలన్నప్పుడు పసుపు వేయకుండా ఓన్లీ పౌడరు ఆని అదేనండి ఆనియన్ పొట్టు దించింది కదా వాటరు, ఆ వాటర్ మాత్రమే వాడండి. గోడలకి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు అన్నప్పుడు మాత్రం ఇలా పసుపును కూడా వేసేసుకోండి. తర్వాత ఇవి కాటన్ ఉంది కదా, దీన్ని మనకి చీమలు ఎక్కడెక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. చూడండి ఇక్కడైతే చీమలు ఎలా ఉన్నాయో, ఎక్కడ ఏం పెట్టినా కూడా చీమలు అయితే పడతా ఉన్నాయన్నమాట. సమ్మర్ కాబట్టి ఇది పెట్టంగానే చూడండి ఎలా పారిపోతున్నాయో చీమలు. ఈ ఘాటుకు అసలు చీమలు అనేది ఉండవన్నమాట. అలాగే మనం నైట్ కూడా స్టవ్ పైన అన్నం పెట్టేసామనుకోండి, ఉదయానికి రైస్ కుక్కర్ డేక్షకంతా చీమలే ఉంటాయి, అన్నం డేక్షకలా. అలాగే గుమ్మాలకు కూడా ఇలా చీమలు వచ్చేసి మొత్తం అదంతా తీసేస్తూ ఉంటాయి మట్టిని. ఇలా ఎక్కడైనా సరే డోర్లకు కానీ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ దీన్ని కనుక స్ప్రే చేస్తారంటే ఆ ప్లేస్లో ఇంకా చీమలు అనేది అక్కడి నుంచి పారిపోతాయి, ఇంకా మళ్ళీ రావన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.